ఏంటంటే మూడు పార్టీలు ఒకటై మూడు పార్టీకి లేనటువంటి కడుపు ఉబ్బడము వైసీపీ వాళ్ళకు. వైసీపీ వాళ్ళు ఏమవుతుందంటే ఇప్పుడు ఎప్పుడు కానీ వేళ ఇరు పార్టీ మధ్యలో ఏలు పెట్టడం వాళ్ళకి ఏం అవసరము?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము కూటమికి వస్తున్నాం, మేము 10 సీట్లు తీసుకుంటామా, 15 సీట్లు తీసుకుంటామా? ఏ విధంగా అయితే ముద్రగడ మధ్యలో ఒక బ్రోకర్ లాగా ఒక వైసీపీ కోవట్ అయ్యి ఏ విధంగా కాపుకు సంక్షేమం కోరుతూ కాపుల గురించి నేను అది చేస్తా ఇది చేస్తా, నేనే కాపు కరడు కట్టిన కాపుల నాయకుడు అని చెప్పేసి Janasena నాయకుడు మన అధినేత pawan kalyan గారికి నేను సూచన సలహాలు ఇస్తాను కాపులకు సంక్షేమం అని చెప్పేసి ఆ రోజు ఒక ఫోర్స్ కొట్ట 2-3 నెలల నుంచి రోజు ప్రతిరోజు ఒక లేఖ రావడము, ప్రతిరోజు ఒక సూచన చేయడం.
ఉమ్, ఉమ్,
pawan kalyan గారు చెప్పిడిచిన డిడ్స్ పాడేశారు.
ఉమ్,
ఎవరి సూచన సలహాలు మాకు అవసరం లేదు, ఎందుకంటే మాకు ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, నువ్వు ఎక్కడ కలుస్తున్నావు, ఏడ చేస్తున్నావు, ఎక్కడ ఫోన్లు మాట్లాడుతున్నావు, నీ కొడుకుకి ఎక్కడి నుంచి టికెట్ అడుగుతున్నావు అనేది మొత్తం సమాచారం మేము సేకరించినాము.
ఉమ్,
ఎందుకంటే ముద్రగడ లాంటి వ్యక్తి విశ్వసించే వ్యక్తి కాదని చెప్పేసి మాకు తెలిసిపోయింది. ఆ తర్వాత నిజరంగు బయటకు వచ్చేసింది.
ఉమ్.
కాపు ముసుగు వేసుకొని కాపు నాయకుడిగా ముసుగు వేసుకొని తిరుగుతున్నటువంటి ముద్రగడ పద్మనాభం గారు ముసుగు తీస్తే ఈరోజు పక్క కరడు కట్టిన వైసీపీ నాయకుడు అని తెలిసిపోయింది.
వైసీపీ. ఉమ్,
ఇంతకంటే ఏం కావాలా? ఇప్పుడు వీళ్ళు పవర్ షేరింగ్, అరే మేము పవర్ షేరింగ్ చేసుకుంటాము, సీట్ షేరింగ్ చేసుకుంటాము, ఏ షేరింగ్ చేసుకుంటాము, అది మా అంతర్గత విషయం, మీకు ఎందుకు అది కథ?
ఉమ్, ఉమ్.
మరి అభివృద్ధి అని చెప్తే వనరులు ఏమంటారు, వనరులు ఉత్పత్తి చేయాలి, అక్కడ ఉన్నటువంటి సంపద సృష్టించాలంటే ఫ్లో లేదా అంటుంది. ఏం ఫ్లో ఉంది? ఫ్లో ఏది? నాసిరకం మద్యము, ఆ మహిళల పుస్తలు తెగుతున్నాయి ఆడ భూమి భూము ప్రెసిడెంట్ మెడల్ అలాంటి ఫ్లోనా? ఆడ ఫ్లో ఉన్నది ఇదే మద్యం ఫ్లో, మద్యం ఫ్లో, మాదక ద్రవ్యాల ఫ్లో, ఎర్రచందనం స్మగ్లింగ్, ఇలాంటి ఫ్లో తప్ప
మీకు తెలిసింది అదేనండి. అయితే ఈ లెక్కన అర్థమైంది ఏంటంటే మీకు తెలిసింది ఒక్క మద్యమే, మద్యం గురించి మీకు తెలుసు, అందుకే మాట్లాడుతున్నారు.
పరిశ్రమలు అక్కడ నుంచి వలస వెళ్ళిపోయి పరిశ్రమలు పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోవడము, ఈ యొక్క
అంటే ఆయన గంజా గురించి మర్చిపోయారు
మీకు ఏమి
వలస ఫ్లో అవుతుంది,
రాణి గారు.
కావచ్చు,
రోజారాణి గారు ఆయన గంజా గురించి మర్చిపోయారు.
అభివృద్ధి ఫ్లో కాదు. మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి ఫ్లో కాదు.
మీకు నేను చెప్తానండి గంజా గురించి,
మీరు మాట్లాడిన సేపు నేను విన్నానమ్మా, మీరు మాట్లాడిన
ఏమేమి వద్దు
గంజా పంటల గురించి మీకు
సేపు నేను
ఏం
చెప్తానండి రోజారాణి గారు.
విన్నాను, మీరు కూడా వినాలా, వినే
మాట్లాడుతున్నారు?
మద్యం వల్ల కాదమ్మా, ఆంధ్రప్రదేశ్ లో మగాళ్ళు
ఓపిక ఉండాలా మీకు, వినే ఓపిక మీకు ఉండాలా?
ఏమిటి ఇంకేం అక్కర్లా మీకు?
యుద్ధ భూమిలో
మరి ఈరోజు
ఏమైతే
చనిపోతారా?
మాట్లాడుతున్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు రావాల్సినటువంటి రాయితీలు రావట్లేదు, మాకు రావాల్సిన రుసుము రావట్లేదు అని చెప్తున్నారు కదా.
ఆంధ్రప్రదేశ్ లో మగాళ్ళు చనిపోవడానికి కారణం మద్యమే. 40 ఏళ్ల కల్లా చనిపోతున్నారు, బడుగు వర్గాల ఎక్కువ చనిపోతున్నారు.
మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు రావట్లేదు కదా, మరి
ఒకసారి ఫోటో తీయండి మేడం.
లివర్ కంప్లైంట్లు మద్యం వల్ల వస్తున్నాయండి.
నెలకోసారి పోయి సాష్టాంగ నమస్కారం పెడుతున్నారు కదా, మరి కేంద్ర ప్రభుత్వం నుంచి అడగొచ్చు
ఏంటి
45 ఏళ్ల కల్లా చనిపోతున్నారు తల్లి.
కదా, ఎందుకు అడగలేదు?
రోగాలు రాలేదా?
ఒక నిమిషం అండి.
ఇంతకుముందు జనాలు రోగాలు రాలేదా? చచ్చిపోలేదా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు ఏం అర్థం కావట్లా.
అది వేరమ్మా, మీరు తయారు చేసేది అమ్మా, మీరు తయారు చేస్తున్న మద్యం అది కల్తీ మద్యం.
ఇది చాలా దారుణమైన మాట రోజారాణి గారు.
రాష్ట్రంలో ఎప్పుడు బూమ్ బూమ్ కాలే, ఎప్పుడు బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్స్
మీరు జనాలు చంపుతున్నారు. ఈరోజు
ఏంటి మనీ
రాలే.
ఖండిస్తున్నాం.
ఫ్లో అన్నప్పుడు జరగట్లేదా?
రోజారాణి గారు ఈ మాటలు వెనక్కి తీసుకోవాలి, మీరు ఖండిస్తూ ఉన్నాం.
ఎన్ని రకాలుగా మనీ ఫ్లో జరుగుతుంది అని చెప్తున్నా.
ఇప్పుడు మీరు ప్రభుత్వం తయారు చేస్తున్న మద్యము, వ్యక్తిగత తయారు చేస్తున్న మద్యము, ఇవన్నీ బినామీలతో తయారు
మీ యొక్క బుద్ధి మళ్ళీ బయటపెట్టారు వైఎస్ఆర్సీపీ బుద్ధిని.
ఇక్కడ ప్రభుత్వం తయారు చేసిన
చేసుకుంటున్నారు, ప్రజలు
ఒక నిమిషం
మద్యము
చనిపోతున్నారమ్మా.
అండి, ఒక నిమిషం అండి.
ఒకసారి మీరు ఆలోచించండి మానవతా
ముగ్గురు
చనిపోవటం
కోణంలో.
ఇప్పుడు
ప్రభుత్వ దుకాణాలు పెట్టి అమ్మిస్తున్నారు.
చనిపోతున్నారు అని కాదండి అక్కడ.
ఎన్నికల్లో ఓట్లు అడిగినట్లుగా ఇప్పుడు ముగ్గురు కలిసి రోజారాణి గారి మీద అటాక్ చేయొద్దు.
మనీ, నేను మనీ ఫ్లో గురించి
వన్ బై వన్ మాట్లాడండి ప్లీజ్.
రోజారాణి గారు వినాలమ్మా, వినాలి.
మాట్లాడుతున్నారని చెప్తున్నా.
రేపు పార్టీ ఆఫీస్కి
అర్చన గారు నేను రోజారాణి గారితో
మద్యం గురించి కాదు, మనీ ఫ్లో గురించి మాట్లాడుతున్నప్పుడు అన్ని కన్సిడర్
వెళ్ళి మీరు చర్చించుకోవాలా. డిబేట్లో మమ్మల్ని ఇలా అడిగినరు, ప్రజలు చూస్తున్నారు, ప్రజల సమస్య అడిగిన చెప్పండి,
మనీ ఫ్లో తల్లి
చేయాలంటున్నాను.
మీ నాయకులు చెప్పండి అమ్మా,
చనిపోతున్నారు.
మనీ ఫ్లో ఏ
మీ నాయకులు
ఆ మద్యం తాగి
విధంగా చూపించారండి?
చేస్తున్నారు
ఈశ్వరరావు గారు ప్లీజ్.
ఆంధ్రప్రదేశ్ లో
అలా అయితే మీరు చెప్తారు.
అలా కాదు,
ఒక్కొక్క సెకండ్ వినండి, ఇనే ఓపిక ఉండాలా మీకు ఇదే
మగాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది రోజు రోజు తల్లి.
కేవలం జగన్మోహన్
సరే,
ఓపిక ఉండాలా?
రెడ్డి గారు
మీరు ఈ రోజుకి
ఒక నిమిషం.
మద్యం తయారీ వల్ల
అధికారంలో ఉన్నారు, రేపు
ఓకే ఓకే
బ్రతుకుతున్నారు.
పోతుంది.
ఇది చరిత్ర.
చెప్పండి విల్సన్ గారు, రమేష్ గారు ఒక నిమిషం అండి. రోజురాణి గారు సరే ఒక నిమిషం చెప్పండి.
I'm finishing. ఎందుకంటే ఈరోజు మీరు చెప్తున్నారు కదా నాసిరకం మందు అని చెప్పేసి, నాసిరకం మద్యం తయారు చేయడమే కాకుండా ప్రభుత్వ దుకాణాలు పెట్టి అమ్మించుకుంటూ ఈరోజు చెప్పులు కుట్టేటోడు కూడా యూపీఐ ట్రాన్సాక్షన్ యాక్సెప్ట్ చేస్తున్నాడు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తీసుకుంటున్నాడు. మీరు మద్యం దుకాణంలో యూపీఐ ఆన్లైన్ ట్రాన్సాక్షన్.